శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి ఈరోజు వీరి యొక్క జీవితంలో అత్యంతంగా మానసికంగా ఇబ్బంది పడేటువంటి సందర్భాలు ఎన్నో జరిగినాయి వీరికి ఇప్పటి వరకు. ఇలాంటిది తులారాశి వారికి ఈరోజు వారు పరువు పోయేటువంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు మంగళవారం ఆగస్టు 5 చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజుగా నిలబడుతుంది. వీరి యొక్క లైఫ్ షాకింగ్ డే కూడా అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వీరికి మనం గనక చూస్తే ఈరోజు తులారాశి వారికి 5వ తారీఖున మంగళవారం ఎలాంటి సంఘటనలు ఎదురవబోతున్నాయో తెలుసుకోబోతున్నాం. వెంటనే స్పందించకపోతే మీ పరువు మట్టి కరిచినట్లే ప్రమాదం. ఎవరూ కూడా మీ యొక్క రెప్యుటేషన్ని ధ్వంసం చేయాలనుకుంటున్నారు. ఎవరి మాటలు మిమ్మల్ని తలదించుకునేలా చేస్తున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరిలో మీకంటూ చిన్న పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. ఇక తులారాశి వారు చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు మరియు స్వాతి నక్షత్రము మొదటి 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. వీటిల్లో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి రాశి చక్రాలలో 7వ రాశి. ఈ రాశి ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టుగా, జరిగింది జరిగినట్టుగా, చేసేది చేసినట్టుగా కనిపించేటువంటి రాశి. తులారాశి ఒక చలరాశి. దీనికి అధిపతి వచ్చేపాటికి శుక్రుడు. ముఖ్యంగా వీరికి వాయుదేవుడు నక్షత్రాధిపతిగా నిలబడుతున్నాడు. అయినప్పటికీ వీరికి చిరుగాలితో అలంకరించగలరు, ప్రపంచంతో వేగంతో భయపెట్టగలరు. ఈ జాతకులు బాల్యంలో కుదురుగా ఉండరు, తొంటరి అల్లరివారు, మానసికంగా వినేటువంటి వారు, కోపిష్టి అయి ఉంటారు. కానీ క్రమేపీ చదువులో చాలా దిట్టగా విద్యాబుద్ధులు అభ్యసించి రాశి అధిపతి శుక్రుడు గనక, ఇది స్త్రీగ్రహం గనక స్త్రీలు జాతకుల్ని బాగా ఇష్టపడతారు. స్త్రీలు చెప్పినట్టుగా అస్సలు వినరు. కానీ స్త్రీల కోసం ధనం వ్యయం ఎక్కువగా చేస్తారు. వీరు విద్యాధికులుగా ఉంటారు. చతురస మరియు చమత్కారం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. తులారాశి వారిది ఒక ప్రత్యేకమైనటువంటి జాతకం కాదు, అన్ని రకాలుగా ఉంటుంది. హాస్యప్రియులు అని కూడా అనుకోవచ్చు. మాటల్లో వీరిని నెగ్గడం చాలా కష్టం. ప్రతి విషయంలో కూడా తేలిగ్గా తీసుకుంటారు. కానీ పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా అంతు చూడందే అస్సలు వదలరు. కానీ వారికి ప్రతివాదన చేయడం దిట్ట అయి ఉంటారు. ఎవరికి తల వంచిన స్వభావం కనుక న్యాయ న్యాయాల విచక్షణ చేస్తారు ఎక్కువగా. వీరికి దైవభక్తి ఎక్కువే. ఎక్కువగా గుళ్ళు గోపురాలు కూడా దర్శిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గుప్త దానాలు కూడా చేస్తారు విరివిరిగా. దానివలన వీరికి ఎంత దానం చేసినా ఒక్కోసారి వీరికే చికాకులు జరుగుతూనే ఉన్నాయి. వీరు ఎప్పుడూ స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. కానీ పరిశుభ్రంగా పద్ధతిగా మెలుగే స్వభావం వీరిది. అలంకారానికి ఎవరిని నిందించరు. పరువు ప్రతిష్టలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి వ్యక్తులకి ఈరోజు వీరి యొక్క జీవితంలో పరువు పోయేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయంటే ఒక బాధపడాల్సిన ఒక విషయమే. అసలు తులారాశి వారు ఎందుకని లోపల బాధపడుతూ బయట నవ్వే స్వభావం ఉంటుంది అనంటే కూడా ఈరోజు వీరికి ఆగస్టు 5 మంగళవారం వీరికి కొద్దిగా చికాకులు, పరువు పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని. అవి ఉదాహరణగా నేను చెప్తాను ఇప్పుడు మీకు. మీరు ఒకరిని ప్రోత్సహించగా అతడు మీ మాటలకు ట్విస్ట్ చేసి మీపై నిందలు వేస్తాడు. మీరేంటంటే తులారాశి వారు ఎవరినైనా సహాయం చేయాలని అనుకుంటారు. వీరు సహాయం పొందాలని కూడా అనుకుంటారు. కానీ ఎవరు వీరికి సహాయం చేయరు. కానీ ఆ సహాయం చేసి వీరు ప్రోత్సహించి అవసరమైతే వీరి దగ్గర ఉన్న డబ్బు ఇచ్చి వీరికి సంబంధించినవి అన్నీ ఇచ్చి కూడా ఎంత చేసినా కానీ చివరికి అతడు వీరి యొక్క మాటలను వెనక ట్విస్ట్ తిరిగి వీరిపై మళ్ళా నిందలు వేసి మీ వల్లే జరిగింది, మీ వల్లే వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల మీ పరువు పోయే సందర్భం కూడా ఉంది ఈ సమయంలో. రెండవది, మీపై ప్రేమ చూపించే వ్యక్తి ఇప్పుడు మీ యొక్క వ్యక్తిగత ఆరోపణలు మీపై చేస్తాడు. మీరు ఎంతైతే అభిమానిస్తారో, ఎంతైతే ప్రేమిస్తారో, ఎంతైతే మీరు గౌరవిస్తారో అలాంటి వ్యక్తే మీపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తాడు. అదేవిధంగా మీరు ఒక ఫంక్షన్‌కి ఆలస్యంగా వెళ్ళడం వల్ల బహిర్గతంగా అవమానంగా చూడడం కూడా జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా మీరు గనక చూస్తే ఈరోజు వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా వ్యక్తిగత సమాచారాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ ఒకటికి 10 సార్లు కూడా నష్టాలు కలిగించే అవకాశాలు. కాబట్టి ఈ చిన్న అపాయ సూచనలు కూడా ఉన్నాయి. అవేంటో నీకు వివరంగా చెప్తాను. ఈరోజు తులారాశి వారికి చేసినటువంటి ఒక చిన్న తప్పు బహిరంగంగా వెల్లడయ్యే ప్రమాదం ఉంది. సో, సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్ మెసేజ్‌ల్లో కానీ, లేదా కాన్వర్జేషన్‌పై మీపై తిరుగుతూ ఉండే విషయం వాటిపై కూడా మీకు పడే అవకాశం కూడా ఉంది. ఇక ముఖ్యంగా మనం స్నేహితుల్ని ఎంతగానో నమ్ముతాం. కానీ అలాంటి స్నేహితుడే మీరు చేసినటువంటి లేదా మీరు చెప్పిన మాటలను దారి తప్పించి మళ్ళీ బలమైన అపవాదుల్లోకి మిమ్మల్ని నెట్టేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి తులారాశి వారిని. సో, వాళ్ళ విషయంలో కూడా మీరు ఒకటికి 10 సార్లు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా ఆఫీస్‌లో కూడా మీకు వర్క్ పరంగా కూడా మిమ్మల్ని అసలు చేయని పని కూడా మీపై నిలదీసి కొన్ని నిందలేసే అవకాశాలు, మీ మీద మీకే నమ్ముకున్నవారు కానీ అనే మాటల్లో వినాల్సి కూడా వస్తుంది. అలాంటి విషయాలన్నీ కూడా మీపై కొద్ది నిందలు, అపవాదులు వేసేటువంటి అవకాశాలు ఉన్నందువలన ఈరోజు మీరు వ్యాపారంలో కానీ, ఉద్యోగ పరిస్థితులలో కానీ, మీరు ఆఫీసులలో మీరు చెప్పినటువంటి మ్యాటర్ లీక్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరైతే నిజం చెప్పి మీరు ఎవరి మీదైతే సెటైర్ వేయాలనుకున్నారో వాడే మీపై లేనిపోని చికాకులు కూడా కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వ్యాపారంలో మీరు అస్సలు చేయని ట్రాన్సాక్షన్ మీద మీపై దోషణలు రావచ్చు. అలాగే మీకు విచారణ వల్ల కూడా తలదించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో దీని వలన మీకు పెద్ద ఆర్థిక నష్టం కూడా కలుగుతుంది. కానీ మీకు అంటే ఆర్థికంగా అంటే మీకు డబ్బు నష్టమేం జరగదు. కానీ మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువవుతుంది. ఆ మెంటల్ టెన్షన్ వల్ల మీరు మైండ్ అనేది వే చేయాల్సొస్తుంది. ఇక అలాగే దీనివల్ల మీకు నిద్రలేమి సమస్యలు, ఆరోగ్యం పరంగా రక్తపోటు సమస్యలు కూడా వస్తాయి. ముఖంలో గ్లో తగ్గుతుంది. ఎమోషనల్‌గా డ్రాప్‌ఫుల్ అవుతారు. అదేవిధంగా ఎవరో ఈ పరిణామాలకు కూడా కారణాలు కావచ్చంటే ముఖ్యంగా ఒక మహిళా స్నేహితురాలు కూడా అయ్యుండొచ్చు. మీ తోటి ఉద్యోగిని మీరు సక్సెస్ అవుతారని కూడా అసూయపడవచ్చు. మీరు ఎంతో విశ్వసించే బంధువు కూడా ఈరోజు మీరు అసలు రూపం బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించడం మంచిది. ఇదే సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటంటే, మీరు వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితో పంచుకోకండి. నమ్మకంతో ఎవరినైనా పంపే మెసేజ్‌లు పునర్పరిశీలన చేయండి. మాటల విషయంలో చాలా శ్రద్ధ, జాగ్రత్త మీకు ఎంతగానో అవసరం. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఎన్నడూ లేనటువంటి కొన్ని చికాకులు, ఇబ్బందులు కూడా మీకు జరిగేటువంటి అవకాశాలు కూడా మీకు కనబడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మీకైతే మాత్రము రావాల్సినవి కానీ, రావాల్సినవి కానీ, చేయాల్సినవి కానీ ఎప్పుడూ కూడా మీకు మానసికంగా ఒత్తిడి కలిగేటువంటి మార్గాలు మీకు ఉన్నప్పటికీ ప్రతీది కూడా ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించుకోవటం చాలా మంచిది. తులారాశి వారు వీరు ఎప్పుడూ కూడా 31 సంవత్సరాల లోపలనే విద్య, ఉద్యోగం, వివాహ సమయాల్లో కూడా గుర్తింపు పొందే అవకాశాలున్నాయి. 30 నుంచి 34 నుంచి 52 సంవత్సరాల మధ్య ధనాదాయం, లాభం మరియు గౌరవం, వివాహ యోగం, కుటుంబ సౌఖ్యాలు వీరికి అదనంగా ఉంటాయి. ఇక వీరికైతే మాత్రము ఇక 50 పైబడి ఉన్న వారికి మాత్రం బాగా కలిసొచ్చి యోగదాయకంగా ఉంటుంది. వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి అభివృద్ధి చూస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా వీరికి అదృష్టకరంగానే నిలబడుతుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల నుంచి నిలబడే స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికి మరీ అదృష్టంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా అయితే మాత్రము అమ్మవారిని పూజించడం వలన మీకు మరింత అద్భుతంగా అయితే కూడా ఉండబోతుంది. ఇంకా కాబట్టి మీకు ఏ పని చేసినా కూడా మీకు అదృష్టాలు ఉన్నప్పటికీ మీరు మరో స్త్రీనైతే చేరతీయకూడదు. కానీ మరో స్త్రీని కూడా చేరదీసే అవకాశం ఉంది. కాబట్టి మీరు చేరదీస్తే చాలా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి మీకు చాలా వరకు చికాకులు ఉండటానికి ఇదొక మూల కారణం. ఇక అదే విధంగా మీ యొక్క జీవితంలో గనక చూసుకుంటే విద్య కోసం కానీ, వినయ సంపదల కోసం కానీ, లేదా ఆరోగ్యం గురించి కానీ భయపడేవారు, ఆలోచించే వారికి కూడా ఈ రోజున వారి జీవితంలో మళ్ళా ఆయా సమస్యలు కూడా తొలగిపోయి, మళ్ళా అద్భుతంగా కూడా నిలబడేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఇక మీకు ఫైనల్‌గా మనం చెప్పేదేంటంటే, తులారాశి వారికి ఈ ఆగస్టు 5 మంగళవారంలో చిన్న విషయంలో చురుకులు తినే అవకాశం ఉంది గనక, మీ పరువు పోతుందని భయపడకండి. దాన్ని ఎదుర్కోవడానికి మీరు మెంటల్‌గా ఫిక్స్ అవ్వాలి. ఎందుకంటే ఎవరు ఎటు ప్రభావం ఎటు నుంచి ఏ విధంగా వస్తుందో ఎవరు చెప్పలేరు. రాకపోతే మంచిదే. వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా చికాకులు పడతారు. దాన్ని మీరు ఎదుర్కోవడానికి మీరు చాలా మెంటల్‌గా ప్రిపేర్ అవ్వాలి. అప్రమత్తంగా ఉంటే ఇవన్నీ కూడా మీకు ఒక పాఠాలుగా మిగులుతాయి. నష్టమైతే కాదు. ఈ విషయాన్ని ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే మీకు జరగబోయే సిట్యుయేషన్‌లో అవకాశాలన్నీ కూడా ముందుగా చెప్పడమే మా యొక్క ధర్మం.
అదేవిధంగా మీ యొక్క జీవితంలో కూడా ఇంకా అనుకున్న పనులు సాధించాలనుకున్న, పిల్లల ఉద్యోగంలో కానీ, వ్యాపార రంగాల్లో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్య రంగంలో కానీ, విదేశీ ప్రయాణంలో కానీ మీకు మరింత స్థాయికి నిలబడేటువంటి అవకాశాలు కూడా మీకు జరుగుతున్నాయి. ఈ రంగంలో మీకు 1కి 10 సార్లు, 10కి 20 సార్లు కూడా మీకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవకాశం అయితే ఉంది. ఇంకా ఇలాంటి వివరణ రాశి విశ్లేషణలు అందించేటువంటి మీది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు జీవితంలో శాంతంగా ఉండాలి, అదే మా ఆశయం. ధన్యవాదాలు. అదేవిధంగా మీరు ఖచ్చితంగా లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా అందరూ వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. ఆ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. స్వస్తి.